ఈ తెలుగు స్టోరీస్ లైబ్రరీలో మీ అందరికీ నచ్చినటువంటి, ప్రతి వారికి నచ్చేటువంటి కథలు, నచ్చేటువంటి సీరియల్స్ మీకు ప్రసారమవుతాయని నేను పూర్తిగా మీకు హామీ ఇస్తున్నాను. మీ శ్రీనివాస్ ఎప్పట్లాగే మంచి సాహిత్యానికి మాత్రమే పీఠం వేస్తాడు ఛానల్లో. మీరు దయ ఉంచి మీరు ఇంకొంచెం నాకు ప్రోత్సాహం అందించినట్టయితే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. ఎన్నో కథల్ని మీకోసం 1935 నుంచి కథలు వెతుకుతూ ఉంటాను నేను, సిస్టంలో కానీ గ్రంథాలయాల్లో కానీ ఎక్కడైనా కానీ. సో అంత కష్టానికి నాకు వచ్చేటటువంటి ప్రతిస్పందన చాలా తక్కువ. బేసిక్గా నేను ఎందుకో బాధపడుతూ ఉంటాను. చాలామంది అంటూ ఉంటారు, మీ వాయిస్ బాగుంటుందండి, మీరు మంచిగా చదువుతున్నారు అది ఇదని. మరి కథలు చదివేవి బాగున్నప్పుడు, నా వాయిస్ బాగున్నప్పుడు, చదివే విధానము బాగున్నప్పుడు మరి ఎందుకండి వ్యూస్ ఒక్క కథకి 200 కూడా దాటం అనేదే నాకు ఉన్న ఒకే ఒక్క డౌట్. సరే, ఏది ఏమైనా నా పని నేను చేసుకుని వెళ్తున్నాను. అలాగే మీరు నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ ఉంటారని, ఇలా కాకుండా ఇంతకంటే మంచిగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మీకోసం నేను వెచ్చిస్తున్నటువంటి ఈ 6, 7, 8 గంటలు అలా వృధాగా పోకుండా నాకెంతో కొంత సాయం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అలా చేస్తారని భావిస్తూ మీరందరూ మీ బంధువులను కానీ అందరినీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించి అందరినీ ఇందులో కలపటానికి ప్రయత్నించండి. ఇందులో చేర్చడానికి మీ బంధువులని, స్నేహితులని, వాళ్ళు కూడా కొన్ని కొన్ని మంచి మంచి కథలు వినగలుగుతారు. కొన్ని కొన్ని మన జీవితాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలకి ఈ కథల వలన, ఆ కథల్లో జరిగిన కొన్ని సంఘటనల వలన మనకి కొంత పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. ఈ రకంగా ఎంతో విధంగా మనం ఇంత మంచి మంచి రచయితలు రాస్తున్నటువంటి కథలు అవన్నీ మీరు నాకు అందించే ప్రోత్సాహాన్ని బట్టి మీకు ఇంతకంటే మంచి కథలు నేను అందించగలుగుతాను. ఆలోచించండి, సహకరించండి, సమర్థించండి, ఆహ్వానించండి ఛానల్కి. Thank you, thank you very much. అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ గోరంత దీపం 5వ భాగం. రచన కథ నేరేళ్ల రామలక్ష్మి గారు, మాటలు ముళ్ళపూడి వెంకటరమణ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సూర్యుడికి చొక్కెదురైనట్టుగా తెల్లారింది. శేషు గబగబా కాకి బట్టలు వేసుకుని పద్మ ముఖం కూడా చూడకుండా బయటికి నడిచాడు. క్యారేజీ అందించాలని పరుగున వచ్చిన పద్మ గుమ్మం దగ్గర ఆగిపోయింది. శేషు మెట్లు దిగాడు. సారీ అని పద్మకు చెప్పాలనుంది. చెప్పటం ఎలాగా అని ఉంది. పద్మ దగ్గరికి వచ్చింది. క్యారేజీ చేతికి అందించింది. I'm sorry అని ఇద్దరు ఒక్కసారిగా అన్నారు. ఒక్కసారిగా ఇద్దరికి నవ్వొచ్చింది. గలగలా నవ్విన నవ్వుల్లోని నిర్మలత్వం నదిలోని అలలు, చెట్ల మీద ఆకులు గమనించాయి. అమ్మయ్య, చిలకా గోరింకల పోట్లాట తెల్లారేసరికి చల్లారిపోయింది అనుకున్నాయి. శేషు క్యారేజీ ముందుకు చాచాడు. పద్మ క్యారేజీ తెరిచి ఆవకాయ అన్నం ముద్ద శేషు నోటికి అందించింది. శేషు అమృతం రుచి చూసిన అనుభూతిని పొందాడు. ఆ ఆనందంలో ఫ్యాక్టరీ టైం అవటంతో పరుగు పెట్టాడు. పద్మ అమ్మయ్య, చీకటి తెర తొలగింది అనుకుంది. దాంతోపాటు వెన్నెల పొర అలముకున్నట్టుగా పోస్ట్ మ్యాన్ వచ్చి పద్మకు ఉద్యోగం వచ్చిన ఆర్డర్స్ అందజేశాడు. సంతకం చేసి కవర్ తీసుకుని ఆనందం పట్టలేక ఏమండి అని పరిగెత్తింది పద్మ. శేషు అప్పటికే వెళ్ళిపోయాడు. నిరాశగా వెనుదిరిగింది. ఎవరితోనో ఒకరితో ఉద్యోగం వచ్చిన ఆనందం పంచుకోక తప్పదనిపించింది. వాచ్మెన్ కూతురు 5 ఏళ్ల పిల్ల లచ్చక్క చెట్టు మీద కూర్చుని జామకాయ తింటూ కనిపించింది. పరిగెడుతూ లచ్చక్క దగ్గరికి వెళ్ళింది. పద్మ లచ్చక్కకి కవర్ చూపించింది. దానికి అర్థం కాక జామకాయ తినటం ఆపి పద్మ మొహం వంక చూస్తూ కూర్చుంది. లచ్చక్క లచ్చక్క, నాకు ఉద్యోగం వచ్చిందే, 350 జీతం, ఏడాదికి ఒక నెల బోనస్ కూడా. మేము ఈ బూత్ బంగ్లా వదిలి చక్కటి బుజ్జింటికి వెళ్ళిపోతాం, సరేనా అంది ఉత్సాహంగా. జాంకాయ గొడవలో ఉన్న లచ్చమ్మకు ఒక్క ముక్క అర్థం కాల. బేరమని ఏడ్చింది. పద్మ కంగారు పడిపోయింది. ఏడవకేడవకు వద్దులే అంది. దానికి ఉద్యోగం రావటం ఇష్టం లేదో, మరి ఇల్లు మారి వెళ్ళిపోవటం ఇష్టం లేదో అర్థం కాక. ఇక డాక్టర్ మోహన్ శేషగిరి పనిచేసే ఫ్యాక్టరీ దగ్గర కారు ఆపి ఒక వర్కర్ని పిలిచాడు. పచ్చనోటు అతని చేతిలో పెట్టి చేయాల్సిన పని చెవిలో ఊదాడు. నోటు పుచ్చుకున్న వర్కరు నోట మాట లేకుండా విని కార్యదీక్షతో ఫ్యాక్టరీలోకి వెళ్ళాడు. శేషగిరి క్యారేజీ మూత తీసి అందులో 50 రూపాయల ఖరీదు చేసే ఫ్యాక్టరీ సామాను పడేశాడు. గుట్టు చప్పుడు కాకుండా బయటకు వచ్చేశాడు. శేషగిరి ఇంటికి వెళ్ళి ఆవకాయ ముద్దలు తింటూ కిలకిలమనే పద్మ నవ్వుల్ని తలుచుకునే పులకింతలో క్యారేజీ గలగలలు గుర్తించలేదు. గేటు దగ్గర గూర్ఖా యథాప్రకారం జేబులు తడిమాడు. క్యారేజీ చేతిలోకి తీసుకున్నాడు. గలగలమన్న చప్పుడు వినపడి మూత తీశాడు. సామాను కనపడి కోపంగా చూశాడు. తెల్లబోయి చూస్తూ నిలబడిన శేషగిరిని లోపలికి తీసుకెళ్లాడు.
ఇక పద్మ గుమ్మం దగ్గరే కూర్చొని శేషగిరి కోసం ఎదురు చూస్తోంది. పొద్దున్న ఆవకాయ ముద్ద తిని కోపం మింగేసిన శేషగిరి మరేదైనా కోపం పెట్టుకుని ఇంటికి రాలేదా అనుకుంది. ఆలస్యం ఆతృతను పెంచింది. ఇంట్లో లైటు తీయటం, బయట లైటు వేయటం కూడా మర్చిపోయి మెట్ల మీదే కూర్చుండిపోయింది. రాత్రి 10 గంటల వేళ కారు హెడ్లైట్ల కాంతి మొహం మీద పడి ఉలిక్కిపడి లేచి నుంచుంది. మోహన్ కారు ఆగింది. శేషగిరి కారు దిగాడు. పద్మ వైపు చూడకుండా తల వంచుకుని గబగబా లోపలికెళ్ళి కాకి బట్టలతోనే మంచం మీద పడుకున్నాడు. పద్మకి ఏం జరిగిందో అర్థం కాలేదు. అడగాలని లోపలికెళ్ళబోయి అప్పుడేం అడగద్దు, నేను చెప్తాను అన్న మోహన్ మాటతో ఆగిపోయింది. ఏముంది, డబ్బు కావాల్సి వచ్చిందట. నన్ను అడగలేక, తను గడించలేక ఫ్యాక్టరీలో ఖరీదైన సరికి ఏదో దొంగతనం చేసి క్యారేజీలో దాచి తెచ్చాడు. పద్మ నిశ్చేష్టురాలైంది. అలాంటివాడు కాదు తన భర్త అన్నట్టు శేషగిరి కేసు చూసింది. గేట్లో గోర్ఖా పట్టుకున్నాడు. నానా అల్లరి, పోలీస్ కేసు. అక్కడి నుంచి నాకు ఫోను. పరిగెత్తుకెళ్ళి పోలీస్ ఆఫీసర్ని బతిమాలి కాసేపు ఆలస్యం చేయించాను. ఈలోగా ఫ్యాక్టరీ ప్రొపరేటరు, క్లబ్లో నా ఫ్రెండు ఒకడున్నాళ్ళేండి, కేసు పెట్టొద్దని చెప్పి ఒప్పించి మనవాణ్ణి కొట్లోంచి బయటికి లాగేసరికి తాతలు దిగొచ్చారు. జైలైతే తప్పించాను కానీ ఉద్యోగం ఇమ్మనలేంగా. ఇప్పుడు ఇంకెక్కడైనా చూడాలి. దొంగ అన్న బిరుదు వెంటాడుతూనే ఉంటుంది కదా. చచ్చ, ఎంత అవమానం, డామిట్. ఆపటానికి వీల్లేని ప్రవాహ వేగంతో మోహన్ చెప్పిందంతా విని అతన్ని కొట్టినంత తీవ్రంగా చూసింది పద్మ. ఇంకేం చెప్పకండి, ఆయన అలాంటి వారు కాదు. అంటే వాడి క్యారేజీలో ఎవరో ఆ సామాను పడేసి నేరం మోపారా? మోహన్ భుజాలు తడుముకున్నాడు. అతని ఉలికిపాటు గమనించి అలాంటి పనులు కూడా కొందరు చేస్తారన్నమాట అంది పద్మ. మోహన్ కంగారు పుచ్చుకునేందుకు కప్పిపుచ్చుకునేందుకు సిగరెట్ వెలిగించి, సర్లేండి, జరిగిందేదో జరిగింది, మీరేం బాధపడకండి. ఈసారి మాత్రం ఏ ప్రాబ్లం వచ్చినా నాతో చెప్పండి. ఫ్రెండ్స్ కోసం ప్రాణాలు ఇచ్చి పుచ్చుకోవటం నాకు మామూలే, నా తత్వం ఇది, నో ప్రాబ్లం అంటూ చీకట్లో కలిసి కారుతో కదిలిపోయాడు. పద్మ లోపలికి వెళ్ళింది. శేషు మొహం కనపడకుండా మంచం మీద బోర్లా పడుకున్నాడు. జరిగిన అవమానానికి తనకు మొహం చూపించలేకపోతున్నానని గ్రహించింది పద్మ. లైట్ తీసేసింది. చెప్పుకోవటానికి ధైర్యం చాలని కొన్ని విషయాలకు చీకటి సాయం చేస్తుంది. నేను ఆ పని చేయలేదు. శేషగిరి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. నాకు తెలుసు, పద్మ దృఢంగా అంది. అంటే నువ్వు ఆ దేవుడు మీ ఇద్దరే నమ్మాలి. ఆఫీస్ వాళ్ళు నమ్మలేదు. ఆఖరికి నా బెస్ట్ ఫ్రెండ్ మోహన్ కూడా నమ్మలేదు. అంత నమ్మని వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్ ఎలా అవుతారు?
శిక్ష పడకుండా తప్పించిన మోహన్ మీద అమితమైన గౌరవం ఏర్పడిపోయింది శేషుకి. అయినా వాడు నిజంగా నా బెస్ట్ ఫ్రెండే. నాకు దెబ్బ తగిలితే వాడు ఏడుస్తాడు. ఇవాళ నన్ను విడిపించడానికి మోహన్ ఎంత కష్టపడ్డాడో తలుచుకునేసరికి శేషుకి ఏడుపు ముంచుకొచ్చింది. పద్మ మంచం మీద కూర్చుంది. శేషుకేసి ప్రేమగా చూసింది. అతని నుదుటి మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరింది. పద్మ చేరువ శేషుకి ఉపశమనం కలిగించింది. కర్తవ్యం ఆలోచిస్తున్నట్టు అన్నాడు. పద్మ, పని పోయింది, మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో కూడా తెలియదు, డబ్బు లేదు. మోహన్ మాత్రం ఎన్నాళ్ళని పోషిస్తాడు. అతన్ని దేహి అనటం కన్నా ఆత్మహత్య సుఖం అంది పద్మ. నాకు ఆ ధైర్యం కూడా లేదు. కొన్నాళ్ల పాటు నువ్వు మీ నాన్నగారింటికెళ్ళి. పద్మ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్పింది. అక్కర్లేదు, అవసరం ఉన్నా ఇలాంటి పరిస్థితుల్లో వెళ్ళను. మిమ్మల్ని వదిలి అసలే వెళ్ళను. పద్మ, చాదస్తం పెట్టుకోకు, డబ్బులేంది ఎట్లా? పద్మ శేషు గుండెల మీద వాలింది. సగం శరీరం పద్మ ఆక్రమించుకోవటంతో శేషు అర్ధనారీశ్వరుల్లా ఉన్నాడు. నేను చెప్పేది కొంచెం వినండి. బండి చక్రానికి ఒక ఆకు కిందకొస్తే మరొకటి పైకి వెళుతుంది. అలాగే ఇవాళ మీకు పనిపోతే నాకు ఉద్యోగం వచ్చింది. ఇక నాకు వచ్చినట్టు కాదు, ఇది మీదే, మీకే. పద్మ, నువ్వు ఉద్యోగం చేసి నిన్ను పోషిస్తావా అన్న బాధ ఆ పిలుపులో మెలికలు తిరిగింది. పెళ్ళాం ఆఫీస్కెళ్తే మొగుడు ఇంట్లో ఉండాలా అని మాత్రం అనకండి. మీరు అలాంటి వారు కాదు. కొన్నాళ్లలో మీకు ఉద్యోగం వస్తుంది, ఇద్దరం పనిచేద్దాం. నాకు ఆ ధైర్యం లేదు పద్మ. పద్మ శేషు గుండెల మీద పడుకుని అతని ఊపిరిలో ఊపిరైంది, చూపులో చూపు అయింది, అతనిలో ఏకమై చెప్పింది. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యం తెచ్చుకోవాలి. బ్యాంకులో లక్షల కొద్దీ డబ్బు, చుట్టూ సేవక చుట్టాలు, నౌకర్లు ఉన్నప్పుడు ఎవరికన్నా ధైర్యం ఉంటుంది. అవి లేనప్పుడే మనను మనం గౌరవించుకోవాలి. ప్రాణం పోయేదాకా కష్టపడుతూనే ఉండాలి తప్ప జారిపోకూడదు. శేషగిరిలో చిరునవ్వు ఉదయించింది. కొత్త ఊపిరొచ్చింది, ఆశ చిగురించింది. దేహి అని అడగకూడదు, బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే. శేషగిరిలో ఇక చీకటికి చోటు లేదనుకుని పక్కకు తిరిగి పడుకుంది పద్మ. కిటికీలోంచి వచ్చే వెన్నెల వెలుగు తారల కాంతి ఇద్దరిని వెలుతురు స్నానం చేయించాయి. ఇక పద్మ ఆఫీసులో పని నేర్చుకుంటోంది. ఫోన్ వచ్చిందన్న మేనేజర్ మాట విని ఆశ్చర్యపడి సీట్లోంచి లేచింది. మోహన్ మాట ఫోన్లో వినపడి పద్మ ముఖంలో రంగులు మారాయి. కంగ్రాచ్యులేషన్స్ పద్మ, వాడికి ఉద్యోగం పోవటం, నీకు రావటం, పార్టీ ఎప్పుడు, నువ్విస్తావా నేనివ్వనా? పద్మ మాట్లాడకుండా ఫోన్ పెట్టేసింది. సీట్లో కూర్చున్న మరుక్షణంలో మళ్ళా ఫోన్ వచ్చింది. కట్ అయినట్టుంది, పార్టీ ఎప్పుడు? మోహన్ మాటతో పాటు ఆడపిల్లల కిలకిలలు వినపడ్డాయి. పద్మ ఫోన్ పెట్టేసి, సార్ అతను ఎవరో ఎవరికి ఫోన్ చేస్తున్నాడో నాకు తెలియదు, ఈసారి వస్తే నన్ను పిలవకండి.
You mean same person అన్నాడు మేనేజర్. ఇలాంటి ఫోన్లకు అలవాటు పడి ఉండటం వల్ల ఫోన్లో మరెప్పుడూ పిలవద్దని మోహన్కి చెప్పి ఫోన్ పెట్టేశాడు. చేరి గంట కాలేదు, అప్పుడే 3 ఫోన్ కాల్స్. పద్మ సీనియర్స్ గాజుల గలగలతో గుసగుసలుగా నవ్వుకున్నారు. ఇక శేషు వరండాలో మెట్ల దగ్గర రోలు పెట్టుకుని బ్యాడ్మింటన్ బ్యాటుతో చారు పొడి కొడుతున్నాడు. పద్మ వచ్చేసరికి చారు పొడి కొట్టి చారు పెట్టి వేడివేడిగా అన్నం వడ్డించేయాలన్న ఆదుర్ద పొడి కొట్టడంలో కనపడుతోంది. మోహన్ కారు వచ్చింది. శేషు చారు పొడి దంచటం చూశాడు మోహన్. పద్మ ఆఫీస్ మేనేజర్ ఫోన్లో తనను అవమానించినందుకు కసి తీర్చుకోవాలన్నట్టుగా అన్నాడు. షేమ్ షేమ్, తనకో శేషుకో తెలియకుండా అన్నాడు. చారు పొడి శేషుగిరి ఛాంపియన్షిప్ అన్నట్టుగా ఆనందంగా చెప్పాడు. ఏ ఇంకేం దొరకలేదా? కారు దిక్కుండా అతని వంకే చూస్తూ అడిగాడు. రెండే మిరియాలు, మూడే ధనియాలు, పొత్రం పెద్దది. తన తెలివితేటలకి తనే మురిసిపోయాడు శేషు. ఛాంపియన్షిప్ గెలిచిపెట్టిన బ్యాటుతో చారు పొడి దంచుతావురా, ఇన్సల్ట్ రా, ఆటకే ఇన్సల్ట్. ఒరేయ్, ఆట బ్యాటును బట్టి కాదురా, చేతిని బట్టి. దీంతో చారు పొడి కొడతాం, ఛాంపియన్షిప్పు కొడతాం గర్వంగా అన్నాడు శేషు. నీ కర్మరా, వంట చేయి, అంట్లు తోము, నాకేమిటి కానీ మీ ఆవిడని ఆ బీకేడీ కార్పొరేషన్లో చేర్చడం ఏం బాగాలేదు. మోహన్ అసలు పాయింట్కి వచ్చేశాడు. నేను చేర్చలేదు, తను సరదాగా అప్లికేషన్ పడేసింది, వాళ్ళంతటా వాళ్ళు ఇచ్చారట. పద్మ తెలివితేటలను తలుచుకుని శేషు మురిసిపోయాడు. ఇస్తారే ఇస్తారు. మోహన్ 2 సిగరెట్లు వెలిగించి నోట్లో పెట్టుకున్నాడు. ఇస్తారు ఇస్తారు, నీకు ఇస్తారు. నా పేరు శేషమ్మ, వయసు 22 అంటే టక్కున ఇస్తారు. మోహన్ వాచికంగానే కాక ఆంగికంగా అభినయించి చెప్పాడు. అంటే శేషు బుర్రకు ఆ మాటల అంతరార్థం అర్థం కాలేదు. మోహన్ తన నోట్లో ఒక సిగరెట్ తీసి శేషుకు అందించాడు, అతనిలో అనుమానం రగిలించడానికి అన్నట్టుగా. ఫూల్, నీకు తప్ప లోకం అంతటికీ తెలుసు ఆ బీకేడీకి చాలా చెడ్డ పేరుంది. అక్కడ పని కావాలంటే ప్రాణం కన్నా విలువైంది నైవేద్యం పెట్టాలి. వాట్? శేషుకి ఇంకా అర్థం కాలేదు. మీ నాన్న చెయ్యడు, పనిస్తాను అని, తీసేస్తానని, బదిలీ చేస్తానని బెదిరించి గుంజే లంచం పేరు మంచమే కదా. మోహన్కి విడమర్చి చెప్పక తప్పలేదు. మా పద్మ అంత తెలివి తక్కువగా నీచంగా ప్రవర్తించలేదు లేవోయ్ అన్న నమ్మకంతో చూశాడు శేషు. ఏవో నాకు తెలియదు, అయినా పద్మ ఇలాంటి సమస్యలు వస్తే ధైర్యంగా నెగ్గుకు రాగలదు. శేషు పొడి దంచటం ముగించి రోలు పట్టుకుని లేచాడు.
పద్మ ఎవడన్నాడోయ్, అసలు నెగ్గడానికి వాళ్ళు ఏమన్నా సినిమా విలన్లా టపీమని రేపు చేస్తారేటి? మెల్లగా సోగ్గా ముందు మాటలు జల్లి మందు జల్లి. శేషుకు విసుగొచ్చింది. అబ్బా సరేరా, రేపు మానిపించేస్తా కానీ నాకు పని లేదే. నాకు కూడా లేదు, మరి ఏం చేయను? ఫూల్, నీకు పనెందుకురా? దేవుడు మాకెవరికీ చేతగాని ఆటిచ్చాడు, ఆట నీకిచ్చాడు. విను, నీకోసం 6 ఛాంపియన్షిప్ మ్యాచ్లు ఫిక్స్ చేశాను. 4 రోజులు టూరు, ఆటకు 500, వెరసి 3000. శేషు చందమామ కథ విన్నట్టు విని my God అని ఆశ్చర్యపోయాడు. మెట్టు దిగి కారు దగ్గరికి వెళ్ళాడు. అడ్వాన్స్ 500, 3000 గడిస్తే నీకు ఏడాది భోజనం నో ప్రాబ్లం. నోట్ల కట్ట శేషు మీదకి విసిరేశాడు. శేషు అందుకుని మహాప్రసాదంలా కళ్ళకద్దుకున్నాడు. బాగా ఆడితే నెలకు 6 మ్యాచ్లు ఇప్పిస్తాను. You will be a king. నీకే వెధవా సాయం చేయక్కర్లా. మోహన్కి నమ్మకం కుదిరింది. శేషు ఊరికెళ్ళటం ఖాయం. పద్మ ఆపిన ఆగడని. నువ్వు తప్ప ఇంకే వెధవ సాయం వద్దన్నట్టుగా అన్నాడు శేషు. మోహన్ నవ్వాడు శేషు తెలివిని హ్యూమర్ని అభినందిస్తూ. మోహన్ కారులో కూర్చున్నాడు. పొద్దున్న 6:30 క్లబ్ దగ్గరికి వచ్చేయి, బస్సు రెడీగా ఉంటుంది. కారు ఆనందంగా వెళ్ళిపోయింది. శేషు కారు వెళ్ళినంత ఆనందంగా నోట్ల కట్టపైకి ఎగరేసి పట్టుకుంటూ నాకేమిట్రా ఛాంపియన్ని అనుకుని హిప్ హిప్ హుర్రే అని చెప్పుకున్నాడు. సాయంత్రం 5:30కి పద్మ ఆఫీస్ నుంచి వచ్చింది. శేషు నది ఒడ్డున కూర్చుని బ్యాటు మీద 500 నోట్ల కట్టబెట్టి పైకి ఎగరేసి పట్టుకుంటున్నాడు. పద్మ రాక చూసి బ్యాటుతో నోట్ల కట్ట పద్మకేసి విసిరాడు. పద్మ ఆశ్చర్యపోతూ అందుకుంది. వారానికి 3000, నెలకు 12,000, ఏడాదికి 144,000, అడ్వాన్స్ 500. శేషు దండకం అర్థంగాక దేనికండి అంది పద్మ. మా మోహన్ నా కోసం 6 మ్యాచ్లు అరేంజ్ చేశాడు. 4 రోజులు టూరు, రేపొద్దున్నే ప్రయాణం. శేషు అమిత ఉత్సాహం ఇచ్చే టీ తాగిన వాళ్ళ చెప్పాడు. మోహన్ పేరు చెప్పగానే చిరాకేసి నోట్ల కట్ట బ్యాటు మీద పెట్టింది పద్మ. వద్దండి అంది. ఏ? నేనొక్కతినే ఉండలేను. పిచ్చిదానా, ఏం భయం లేదు. నా బెస్ట్ ఫ్రెండ్ మోహన్ ఉన్నాడు, వాచ్మెన్ అతని కుటుంబం ఉన్నారు. సోమవారం వెళ్ళి శుక్రవారం పొద్దున్నే. వద్దండి ప్లీజ్, పద్మ ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నించింది. పద్మ, పోనీ నేను వస్తాను, కానీ సెలవెవరే, ఇవాళే చేరాను. రిజైన్ ఇచ్చి రావచ్చు. అసలు మోహన్ చెప్పాడు అది చాలా చెడ్డ కంపెనీ అట. ఆ మోహన్కి ఇంకా వేరే పనేం లేదా? పద్మ, నా ఫ్రెండ్నంటే నేను ఒప్పుకోను. మీ ఫ్రెండ్ నా గురించి చెత్తగా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? పద్మ రెచ్చిపోయింది. శేషు పద్మల పోట్లాట చూడటం ఇష్టం లేనట్టుగా సూర్యుడు అస్తమించాడు. శేషు మొహం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆకాశం ఎర్రబడినట్టయింది. అయినా వేడి తగ్గిన కిరణాలు నీటి కెరటాలతో కలిసి చల్లగా సోకినట్టు అన్నాడు. పద్మ, నీకెందుకో వాడేం మంచి పని చేసినా నీకు చెడ్డగానే కనిపిస్తుంది.
మీరేమన్నానండి, వెళ్ళొద్దు మంకు పట్టు పట్టినట్టుగా అంది పద్మ. శేషుకి చిరాకుతో పాటు కోపం కూడా వచ్చి మొహం కందగడ్డలా అయింది. అంటే నాకు 4 రోజుల్లో 3000 వస్తే వదులుకుని నీకు నెల్లాళ్లకొచ్చే 300 మీద ఆధారపడి బతకాలన్నమాట. పద్మ తెల్లబోయింది, వినకూడని మాట భర్త అన్నట్టు. ఏమండి బ్రతిమాలే ధోరణిలో అంది. ఇవాళ పని లేని వాణ్ణి కావచ్చు, కానీ పనికి మాలిన వాణ్ణి మాత్రం కాను. శేషు అర్థం చేసుకునే స్థితిలో లేడని పద్మ గ్రహించింది. I'm sorry, నేను అందుకు అనలేదండి. పర్లేదు వెళ్ళండి, నేనుంటాను, ఉండగలను. పద్మ ఉండమన్నా ఉండనన్నట్టుగా వెళ్ళిపోయాడు శేషు. అతని కోపంతో పద్మ వేదనతో పగలంతా సూర్యకిరణాల్లో కాగిపోయినట్టుగా నది నీళ్లు ఎర్రబడిపోయాయి. ఇక శేషగిరి బ్యాడ్మింటన్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఎదుటి వాళ్ళకి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగించే అతని క్రీడా నైపుణ్యానికి ప్రేక్షకులు కరతాళ ధ్వనులు చేస్తున్నారు, ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఆట కాగానే శేషు దగ్గర ఆటోగ్రాఫులు తీసుకుంటున్నారు, కరచాలనం చేసి ఆకాశానికి ఎత్తేస్తున్నారు. శేషగిరి ఆనందానికి అంతులేదు. మోహన్ చేసిన ఉపకారానికి ఎలా కృతజ్ఞతలు తెలియచేయాలా, ఎలా రుణం తీర్చుకోవాలా అని ఆలోచిస్తున్నాడు. ఇక ఆదినారాయణ అండ్ కో దర్బార్ బంగళా ఆరు బయట పెట్టాడు. అలల చిరుచలిగాలిలో చెట్ల నీడన శృంగార వనంగా ఆ ప్రాంతాన్ని మార్చుకుని పేకాడుతున్నాడు. వనజ ఆదినారాయణ ఉత్సాహానికి పతాకంలా ఉంది. పేకాడుతున్న ఆదినారాయణ చూపంతా పద్మ ఎప్పుడొస్తుందా అని ఇంటివైపే తిరుగుతోంది. పద్మ ఆఫీస్ నుంచి వచ్చింది. ఇంట్లోకి వెళ్తూ చెట్ల కింద దర్బారు చూసి లోపలికెళ్ళింది. పద్మం చూడగానే మోహన్ వనజవకి సైగ చేశాడు. వంట కోసం కుంపటి అంటించిన పద్మ స్టవ్ మంటతో పాటు బగ్గుమన్నట్టుగా చల్ మోహనరంగా అని వినపడి ఉలిక్కి పడింది. బరితెగించిన మోహన్ ప్రవర్తనకి గుండె బగ్గుమంది. ఆదినారాయణ శ్రీకృష్ణుడిగా, వందిమాగదులు గోపికలుగా, వనజ రాధగా రాసకేళి సాగిపోతోంది. పద్మ ఈ పాట విని ఏం చేస్తుందని ఆలోచిస్తున్నాడు మోహన్. నిన్న శేషు ఉన్నాడు, తను పాడిన బూతు మాటలు విన్నాడు. అర్థం కాక బుర్ర ఊపి వెళ్ళిపోయాడు. ఉదయమే ఊరెళ్ళిపోయాడు. ఆ అడ్డు కూడా లేదు. తనది ఇష్టారాజ్యం, భరతుని పట్టం. పద్మ కోపమొస్తే అల్లరి చేయాలి, పాట ఆపమని అందరినీ పొమ్మనాలి. బంగళా ఓనర్గాడు విడిది చేసి ఉండటం వల్ల పొమ్మనే హక్కు పద్మకు లేదు. పైకి పొగరగా ఉన్న ఈ దెబ్బతో లొంగినా లొంగచ్చు. మోహన్ గాజు కిటికీలోంచి కనపడుతున్న పద్మను చూశాడు. బెదురుతున్న పద్మ కళ్ళు లేడి కళ్ళలా కనపడి మోహన్ని రెచ్చగొట్టాయి. పద్మ గాజు కిటికీలోంచి తాను కనపడకుండా దుప్పటి అడ్డం పెట్టేసుకుని బొమ్మ కనపడని టెలివిజన్ సెట్లా చేసేసరికి మోహన్ నిరుత్సాహపడ్డాడు. ఇక రెండో రోజు రాత్రి దర్బార్ గదిలోనే పెట్టాడు మోహన్. తలుపు చిల్లులోంచి పద్మం చూశాడు. కిందటి రోజు అల్లరికి బెదరలేదు, పారిపోలేదు. కాబట్టి బలాత్కారం చేసి అల్లరి పాలయ్యే కన్నా సున్నితంగా సుతారంగా రెచ్చగొట్టి లొంగ తీసుకోవటం సజావైన పద్ధతి అనుకున్నాడు.
వనజ పేకాట టేబుల్ మీద 3 ఐదులు తీసుకుంది. క్లబ్లో టేబుల్ బాక్స్ లాగా. ఆటకు 5 వేసుకో ట్యాక్సు, మనిషికి 5 మరీ టూ మచ్. అది ఆదినారాయణ వనజతో బేరం ఆడాడు. మనిషిని ఖైదు చేస్తున్నారు కదా, మనిషికి 5 ఎక్కువేం కాదు, క్లబ్లో టేబుల్ బాక్స్ కట్టరా అంది వనజ. మోహన్ ట్యాక్స్ మీద సెక్సీగా పద్యం కట్టాడు. పెరిగే ఇన్కమ్ ట్యాక్సు, పెరిగే సూపర్ బాక్ ట్యాక్సు, ట్యాక్స్ లేనిది సెక్సు ఓ కూనలమ్మ. ఆ కూని రాగం వర్మ చెవుల్లో అగ్నిధారలాగా కురిసింది. పక్క గది రొద వినలేక చెవులు మూసేసుకుని పడుకుంది. మూడో రోజు రాత్రి పద్మ ఆఫీస్ నుంచి స్నానం చేసి చీర మార్చుకుంటోంది. మోహన్ గొంతు వినపడి పద్మ తెల్లబోయింది. ఈ జాతర ఎన్నాళ్ళు భరించాలా అని ఆలోచనలో పడింది. మరొక్క రోజు నాలుగో నాడు శేషగిరి వచ్చేస్తాడు, మరి భయం లేదు అనుకుని పద్మ ధైర్యం తెచ్చుకుంది. తెల్లటి చీరలో వెన్నెల్లా ఉన్న పద్మ మోహన్ కన్నులకు ఊర్వశిని ప్రత్యక్షం చేసింది. ఊర్వశికిని ఆమెకొక్కటే భేదమ్ము, ఒకతే లేదు వేరొకత ఉండి రాదు. మోహన్ పద్మతో తలుపు రాయబారం చేయదలిచి మెల్లగా మెత్తగా హృదయానికి హత్తుకునేలా మొదలెట్టాడు. తలుపు తలుపు పలకవే పలుకు. పద్మ కోపం గిన్నె నేలకేసి కొట్టడంలో వినపడింది. చిరాకొద్దు చిలక, చెప్పేది విను, చిలక్క చెప్పినట్టు చెప్తున్నాను విను. నువ్వు కాకి ముక్కున దొండపండువి, నీ మొగుడు అసమర్థుడు, నిన్ను సుఖపెట్టలేడు, తను సుఖపడలేడు. అంచేత ఓ చిలక, పంజరం తలుపు బద్దలు కొట్టి బయటికి రా. వచ్చావో కార్లు, నాతో షికార్లు, నౌకర్లు, చాకర్లు, ఓ సుఖపట్టానికి నూరేళ్లు చాలవు. ఇవన్నీ వద్దని మడికట్టు కూర్చుంటావా? కష్టాలు కాకుల్లా వచ్చి పడతాయి, రాబందుల్లా పీక్కు తింటాయి. నీ మొగుడికి బస్సు యాక్సిడెంట్ అవుతుంది, నీకు అమాంతం ఉద్యోగం పోతుంది. ఆవేశం తగదు, ఆలోచన మంచిది. రేపు సాయంత్రం దాకా టైం ఇస్తున్నాం. మోహన్ ఎంత బాగా చెప్పాడు అన్నట్టు అభినందిస్తున్నట్టు చూసి తనను తాను ఆశీర్వదించుకున్నాడు ఆదినారాయణ. ఇక వనజకి ఆదినారాయణ వరస నచ్చలేదు. అతని వీపు వెనక చేరి, ఇంట్లో రంభలాంటి పెళ్ళం, బయట మేనకలాంటి నేను, ఇంకా తలుపులను చూసి లొట్టలేస్తావేమిటయ్యా, ఆశ కంతులేదా అంటూ అతని పెట్టుడు జుట్టు రపామని లాగేసింది టపామని. తలుపు రాయబార రసానందంలో ఉన్న ఆదినారాయణ ఇష్యూ అని నాజుగ్గా విసుక్కున్నాడు. ఈ కాకి గోల మధ్య భోజనం ఎలాగూ సహించదు, కనీసం నిద్రపోయినట్టు నటిస్తే గోల తగ్గి పేడొదులుతుందనుకుంది పద్మ. లైట్ తీసింది. తలుపు కన్నంలోంచి అవతల గదిలో బయట లైటు పడింది. చీకటిలో తను ఏకాంతాన్ని కూడా మోహన్ చూసేవాడన్న ఆలోచన పద్మకు కంపరం కలిగించింది. తలుపు పక్కన నిలబడి అవతల ఎవరున్నారో ఏం చేస్తున్నారో చూడాలనుకుంది.
తలుపు కన్నం దగ్గర కన్ను పెట్టింది. అవతల వైపు మోహన్ కన్ను భూతంలా కనపడి హడలిపోయి పక్కకు తప్పుకుంది. పద్మ సరాసరి పోపులు పెట్టే ఉన్న బల్ల దగ్గరికి వెళ్ళింది. చింతపండు చేతిలోకి తీసుకుంది. తలుపు దగ్గరికి వచ్చి కన్నం కనపడకుండా శుభ్రంగా మెత్తేసింది. పద్మ తలుపు తీసి స్వాగతం చెప్పడానికి వస్తుందేమో అని ఆశగా కన్నంలోంచి చూస్తున్న మోహన్ పెదాల మీద చింతపండు అన్నమాట పుల్లగా మెల్లగా నిరాశగా మరి జారిపోయింది. ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక గంటలో రెండో భాగం విందాం. Thank you.